శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీచాగంటి వారి శ్రీమద్రామాయణ ప్రవచనము అయోధ్యకాండ పాదుకా పట్టాభిషేకము. భర్త దుర్మార్గుడే కావచ్చు, ధనం లేనివాడే కావచ్చు, హీనుడే కావచ్చు, పతితుడే కావచ్చు, గుణములు లేనివాడే కావచ్చు, కానీ భార్యకు మాత్రం భగవానుడే. భర్తను విడిచిపెట్టిన స్త్రీని పరమ దారుణ కృత్యం చేసిన స్త్రీగా పరిగణించాలి. అందుచేత స్త్రీకి ఎప్పుడైనా సరే పతియే దైవము అని నేను విశ్వసిస్తున్నాను. నీ అభిప్రాయం కూడా చెప్పవలసిందని సీతను అడిగింది. అప్పుడు సీత, తల్లి, నేను పుట్టింటిలో ఉండగా మా అమ్మగారు నాకు ఈ మాటే చెప్పారు. పాణిగ్రహణం చేయించే ముందు నా తండ్రి గారు రాముని ముందు ఈ మాట చెప్పారు. అత్తవారింటికి వచ్చిన తర్వాత ఇదే మాటను మా అత్తగారు కౌశల్య చెప్పింది. బయలుదేరే ముందు కౌశల్య చెప్పింది. అటువంటి భర్తను కూడా ప్రేమించాలనేది సత్యం. కానీ నా అదృష్టం ఏమిటంటే తల్లిదండ్రులు, సోదరులు, స్నేహితులు, గురువు ఎలా ప్రేమిస్తారో నన్ను నా భర్త అలా ప్రేమిస్తాడు. గొప్ప ధర్మం తెలిసినవాడు, జితేంద్రియుడు, ఏకపత్ని వ్రతుడు. అటువంటి భర్త నాకు లభించాడు. అటువంటి భర్తను ప్రేమించడంలో నా గొప్పతనం ఏమీ లేదు అని సీతమ్మ బదులు చెప్పింది. ఆ మాటలకు అనసూయ మహా మురిసిపోయింది.
నీకు కొన్ని.
కొన్ని బట్టలు ఇస్తున్నాను, ఇవి ఎప్పుడూ నలగవు. కొన్ని పువ్వులు ఇస్తున్నాను, ఇవి ఎప్పుడూ వాడిపోవు. అంగరాగములు ఇస్తున్నాను, అవి ఎప్పుడూ వాసన తగ్గవు. అలాగే ఒంటికి రాసుకునే జిగురు లాంటి పదార్థాలను ఇస్తున్నాను, అవి ఎప్పుడూ నీ శరీరకాంతిని తగ్గనివ్వవు. ఇవి కట్టుకుని వీటిని పెట్టుకుంటే నీ భర్త నిన్ను చూడగానే ఆనందాన్ని పొందుతాడు. లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువును సంతోషపెట్టినట్టు సీత ఇవి కట్టుకుని నీ భర్తను సంతోషపెట్టు. ఇవి కట్టుకుని ఒక్కసారి రామునికి కనపడు అని చెప్పింది. ఈవేళ మన ఇంటికి ముత్తైదువులు ఎవరైనా వస్తే వారికి ఉన్నతంలో చీర బొట్టు పెట్టి పంపించడం మన సాంప్రదాయం. అయితే ఈవేళ చాలామంది మనం చీర పెడితే దానిని సంచిలో పెట్టుకుని తీసుకువెళ్ళిపోతున్నారు. అది సాంప్రదాయం కాదు. ఎవరైనా చీర పెట్టినప్పుడు ఆ చీరను వారి ఇంట్లో ధరించి బొట్టు పెట్టుకుని ఆ గృహంలో ఉండే పెద్దలకు నమస్కరించి వారి వాచాపూర్వక ఆశీర్వచనములు తీసుకోవాలి. ఇది మన సంస్కారం. అంతేగాని ఆ చీరను ప్యాకెట్లో పెట్టుకుని తెచ్చేసుకోవడం కాదు. ఈ విషయం రామాయణం మనకు. అనసూయమ్మ చెప్పిన ప్రకారం సీత కొత్త చీర కట్టుకుని ఆమె ఇచ్చిన ఆభరణములను ధరించి ఆమెకు అత్రి మహర్షికి నమస్కారం చేసి రాముని వద్దకు వెళ్ళింది. అప్పుడు రాముడు సీతమ్మ వంక చూసి, సీత, నువ్వు ఈవేళ ఎవ్వరూ పొందలేని గొప్ప గొప్ప బహుమతులు పొందావు అని మనస్సు చేత పొంగిపోయాడు. పిదప అనసూయ సీతను దగ్గర కూర్చుండబెట్టుకుని సీతా కళ్యాణ ఘట్టాన్ని చెప్పమని కోరింది. అప్పుడు సీత, జనక మహారాజు యజ్ఞానికని భూమిని దున్నుతుంటే నేను ఆయన నాగటి చాలికి తగిలి పైకి లేచాను. నన్ను సీత అని పిలిచారు. సీత నీ కుమార్తె అని అశరీరవాణి పలికింది. మా తండ్రి జనక మహారాజు చాలా కష్టపడి నన్ను పెంచి పెద్ద చేశారు. నాకు యుక్త వయసు వచ్చేసరికి శివధనస్సును పణంగా పెట్టి నన్ను వీరిశుల్కగా ప్రకటించారు. ఎందరో వచ్చి ధనస్సు ఎత్తలేకపోయారు.
వెళ్ళిపోయారు. రాముడు శివధనుర్భంగం చేశాడు. శివధనుర్భంగం జరగగానే నా తండ్రి వరమాల తీసుకొచ్చి నా చేతికి ఇచ్చాడు. నా చేతిని రాముని చేతిలో పెట్టి నీళ్లు పోద్దామని జలకలసం తెచ్చి చెయ్యి పెట్టబోయాడు. అప్పుడు రాముడు, నేను క్షత్రియుడిని కనుక శివధనస్సును విరిచాను. నువ్వు కన్యనిచ్చినంత మాత్రాన నీ కుమార్తెను భార్యగా స్వీకరించను. ఈ కన్య నాకు భార్యగా ఉండటానికి తగునో తగదో నా తండ్రిగారు నిర్ణయించాలి. దశరథ మహారాజు ఈమెను నా భార్యగా నిర్ణయిస్తే నేను ఈమెను స్వీకరిస్తాను అన్నాడు. ఇప్పుడు మా నాన్నగారు దూతలనిచ్చి దశరథ మహారాజుకి కబురు చేశారు. దశరథ మహారాజు మా వంశవృత్తాంతాన్ని విన్న తర్వాత మా వివాహానికి అంగీకరించారు. తరువాత మా కళ్యాణం జరిగి నేను రామయ్యకు అర్ధాంగిని కాగలిగాను అని చెప్పింది. ఈ కథ విని అనసూయ ఎంతగానో పొంగిపోయింది. ఒక కొడుకు ఎలా ప్రవర్తించాలో రాముడు చూపించాడు. రాముద రాముడంతటి వాడు శివధనుస్సును విరిచి నాన్నగారు చెబితే తప్ప వివాహం చేసుకోనన్నాడు. నువ్వు ఎవరిని వివాహం చేసుకోవాలో నీ తండ్రి చెప్పాలి. ఈ ధర్మమును అయోధ్యాకాండలో ఎంత అందంగా చెప్పించారో చూడండి. ఎందుచేత అయోధ్యాకాండ గృహ గృహస్థాశ్రమ ధర్మాలను చెప్పింది. అందుకని అనసూయమ్మ చేత వాల్మీకి మహర్షి ఈ మాటలు చెప్పించారు. ఎంత అందంగా అందించారో చూడండి. అప్పుడు చెప్పండి, రామాయణం ఏ వయసుల వారికి? వృద్ధుల దగ్గర నుంచి పెళ్లి కాని పిల్లల వయస్సు గల వారి వరకు రామాయణాన్ని వినాలి. వింటే సమాజం ధర్మంతో పరిడవిల్లుతుంది. తరువాత రాముడు ఆశ్రమం నిర్మించుకుందుకు ఎటు వెళ్ళవలసిందో చెప్పవలసిందని అత్రి మహర్షిని అడిగాడు. అత్రి మహర్షి బయటికి వచ్చి సురక్షిత మార్గాన్ని చూపెట్టి సీతారామ లక్ష్మణులను దిగబెట్టారు. అప్పుడు మేఘాలలోకి సూర్యుడు వెడితే ఎలా ఉంటుందో అలా సీతాలక్ష్మణులతో రాముడు వెళ్ళాడు. మబ్బులలోకి వెళ్ళిన సూర్యుడు అంతగా ప్రకాశించడు. కానీ సూర్యుడు ప్రకాశించడం అన్నది పరమ సత్యం. అడ్డు వచ్చిన మేఘం వెళ్ళిపోవడం అన్నది కూడా అంతే సత్యం. ముందు అరణ్యకాండ ప్రారంభమవబోతోంది. సీతాపహరణం జరగబోతోంది. కాబట్టి రాముడు కొంచెం దుఃఖాన్ని పొందబోతున్నాడు. రాముడు మబ్బులలోకి వెడుతున్న సూర్యుడు మళ్ళీ ప్రకాశించి తీరుతాడు. రావణవధ జరుగుతుంది, లోక కళ్యాణం జరుగుతుంది, సీతారాముల పట్టాభిషేకం జరుగుతుంది అని మనకి రహస్యంగా సంకేతం ఇస్తూ అయోధ్యాకాండను మహర్షి పూర్తి చేశారు. అయోధ్యాకాండ సమాప్తం. రామజయం శ్రీరామజయం.